నమస్తే, welcome to our channel. మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత Vidadala Rajini గత కొన్ని రోజులుగా కూడా పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉంటున్నారని చెప్పి అంతర్గత సమాచారం. మరి మొత్తానికి ఆమె పార్టీ వ్యవహారాలకు ఎందుకు దూరంగా ఉంటున్నారు? అత్యవసర పరిస్థితుల్లో తప్పిస్తే ఆమె బయటకు రావట్లేదని మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత మాత్రమే మాట్లాడారన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి మొత్తానికి Vidadala Rajini వ్యూహం ఏంటి అంటే వైసీపీలో కొనసాగుతారా, లేదంటే వేరే పార్టీ తీర్థం పుచ్చుకొనున్నారా, లేదు అంటే విజయసాయిరెడ్డి లాగా రాజకీయాలకు గుడ్ బై చెప్పబోతున్నారా? ఇవన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
Vidadala Rajini ఈమె అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడేవారో అందరికీ తెలిసిందే మేడం. చాలా హుందాగా ఉంటారు అని చెప్పి అందరూ విశ్లేషిస్తుంటారు. కానీ తన పిఏని అరెస్ట్ చేసిన సందర్భంలో ఆమె ప్రవర్తించిన తీరు నుంచి ఆమె పైన విమర్శలు వస్తూ ఉన్నాయి. మరి మొత్తానికి గత కొన్ని రోజులుగా కూడా ఆమె వైసీపీ పార్టీ వ్యవహారాలన్నిటికీ కూడా దూరంగా ఉంటున్నారు. అంటే మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత తనకు తెలిసింది, ఓకే ఇప్పటి వరకు చర్యలు ఏమీ తీసుకోలేదు కానీ నెక్స్ట్ మేమే అంటూ ఆమె గ్రహించింది. సో అందుకే పార్టీ వ్యవహారాలన్నిటికీ కూడా దూరంగా ఉండి సైలెంట్గా ఉండి వేరే పార్టీలోకి కానీ లేదంటే రాజకీయాలకి గుడ్ బై చెప్పే యోచనలో ఉన్నారని చెప్పి అంతర్గత సమాచారం. మరి ఇది నిజమేనంటారా? ఎందుకు మరి ఆమె సైలెంట్గా ఉన్నట్లు?
Vidadala Rajini ఈవిడ గురించి చెప్పుకోవాలంటే చిలకలూరుపేట నుంచి గుంటూరుకి పంపించాడు జగన్మోహన్ రెడ్డి. అసలు ఎందుకు పంపించాడు ఏంటి అంటే, ఈవిడ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉండనివ్వండి, మంత్రిగా ఉండనివ్వండి, అమాయక ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది గురి చేశారు, మరి అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు ఏ విధంగా గుంజారు మనం వింటూ ఉన్నాం. పల్లె జాషువా మరి ఆయనే చెప్పారు స్వయంగా, కోటి ఇరవై లక్షలు మేము ఆఫర్ చేశాము స్టోన్ క్రషర్స్ సంబంధించి, మరి ఖచ్చితంగా ఆ డబ్బులు ఇచ్చే వరకు వదిలిపెట్టాం, అసలు మీ ఏదైతే అది పని చేయకుండా చేస్తాం అక్కడ ఎవరిని కూడా అని చెప్పేసి. అంటే ఎవరో పాపం వాళ్ళు కష్టపడి వాళ్ళ బిజినెస్ వాళ్ళు రన్ చేసుకుంటుంటే మధ్యలో నేను ఎమ్మెల్యేగా గెలిచాను, మరి ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా నాకు ఫోన్ చేయాలి, వచ్చి క్యూలో నిలబడాలి, మరి అదేవిధంగా నేను ఏది చెప్తే అది చేయాలి, నేను ఎంత ఇవ్వమంటే అంత ఇవ్వాలి అనేసి కొన్ని దాన్ని రౌడీయిజం అంటారు. దాన్ని ఎవరు ఒక ప్రజాప్రతినిధిగా లేకపోతే ఒక ఎమ్మెల్యేగా మాట్లాడటాన్ని ఎవరో అలా ఎవరో హర్షించరు. ఎందుకంటే ఒక గూండాగిరిగా అంటే ఒక మహిళ అయి ఉండి మరి మీరు చేసింది ఏంటి అధికారంలో ఉన్నప్పుడు? ఇంకా చాలా గొప్పగా అంటే మహిళలు చాలా గొప్పగా ఉంటారు, హుందాగా ఉంటారు అంటే కట్టుబొట్టు బాగుంటే కాదు కదా, మీ ప్రవర్తన వెనక ఈ రోజున బయటికి కనిపించే మీ ఆహార్యం వేరు, లోపల మీరు వెనకుండి మరి మీ ఎలాంటి ఈ గూండాగిరి నడిపిస్తున్నారంటే ప్రజలందరూ చెప్తున్నారు. మరి ఆ పొలాలకు సంబంధించిన విషయాలు ఉన్నాయి, మరి రైతుల దగ్గర నుంచి మీరెంత కొనుగోలు చేశారు, రాష్ట్రం దగ్గర నుంచి మీరెంత వసూలు చేశారు, మరి అదేవిధంగా ఈ డబ్బులు కూడా మరి వీళ్ళ మరిది గోపి అరెస్ట్ అయ్యాడు ఆ రోజున చూసాం. మరి ఆ రోజున బయటకు వచ్చి ఒక్క మాట మాట్లాడాల మా మరిదిని ఎందుకు అరెస్ట్ చేశారని. కానీ అంతకుముందు మా మరిది జోలికి మా మామ జోలికి వచ్చారంటే ప్రత్తిపాటి పుల్లారావు నీ సంగతి చూస్తానంది.
మేడం, ఇప్పుడు Vidadala Rajini గారు మీరు అన్నట్టుగా ఆమె పైన అభియోగాలు వచ్చినప్పుడు బయటకు వచ్చారు, మాట్లాడారు. కానీ ఎప్పుడైతే మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యారో, మిథున్ రెడ్డి అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా ఆమె కనిపించట్లేదు, పార్టీ వ్యవహారాలన్నిటికీ కూడా దూరంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకని అంటారు?
ఇక్కడ మీరంటున్నట్లుగా నిజంగానే ఆవిడ దూరంగా ఉందా కావాలని దూరం జరుగుతుందా లేకపోతే ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయంటే ఈ మధ్యకాలంలో వినిపిస్తుంది ఏంటంటే మళ్ళీ చిలకలూరుపేట వెళ్ళిద్దని. మరి అక్కడ కూడా మొన్న ఈ మధ్యకాలంలోనే మనం విన్నాం మర్రి రాజశేఖర్, మరి అతను రాజీనామా చేసిన తర్వాత అతని వర్గీయుల మీద ఈవిడ మరి అసలు ఎందుకు రాజీనామా చేశాడంటే ఆయన రాజీనామా వెనకున్న అసలు రహస్యం ఏంటి అంటే ఈవిడ బాధితులు ఎక్కువ మంది ఉన్నారు. ముఖ్యంగా రాజశేఖర్ వాళ్ళ ఏదైతే ఒక వాళ్ళ క్యాడర్ని ఈవిడ ఇబ్బంది పెట్టడం, అదేవిధంగా ఈవిడ వాళ్ళ మీద పై వాళ్ళకి వాళ్ళ పార్టీలో కొంత ఈవిడకున్న పలుకుబడి ప్రకారం ఇబ్బంది పెట్టడం, బాగా వాళ్ళ మీద ఎక్కువ ఫోర్స్ అనమాట. ఏది చేసినా కూడా వాళ్ళ మీద ఈవిడ మాట మాట్లాడితే చాడీలు చెప్తూ వాళ్ళని ఇబ్బందికి గురి చేసింది అనేది బాగా ఎక్కువ వినిపిస్తుంది. ఆవిడ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఇంకా ఎవరితోనన్నా దగ్గర పరిచయాలు ఉండటం వల్ల మరి వీళ్ళ మీద ఇట్లాంటి అపోహలు లేనిపోనివన్నీ కూడా కల్పించి చెప్పటం, మరి ఆ ఒత్తిడి తట్టుకోలేక అసలు ఈ పార్టీలో ఉండటమే నాకు ఒక గౌరవం లేదు, లేకపోతే ఒక మర్యాద లేదు.
ఇక్కడ ఇంకొక అంశం మేడం, సజ్జల రామకృష్ణారెడ్డి రేపో మాపో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారు, సో మీ దారిలో మీరు చూసుకోండి అని చెప్పినట్లుగా కూడా తెలుస్తుంది.
అవును చెప్పాడుగా మొన్న పాపం. అంటే ఇక్కడ ఒకటమ్మా, మీ దారులు మీరు చూసుకోండి అంటే ఎలాంటి దారులు చూసుకోమన్నారు అంటే వీళ్ళు గతంలో మనం ఎలక్షన్ టైం అప్పుడు చూస్తే గనక ఇదే సందేశం వాలంటీర్లకు ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి కోసం మీరు అందరూ కూడా రాజీనామా చేయండి అని చెప్పి బలవంతంగా చేయించారు. ఈరోజు ఏమైపోయారు, ఎక్కడున్నారు అంటే మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్ళి ఏం చేయలేరు. ఎందుకంటే అక్కడ ప్రజల్ని ఎటువైపు ఉన్నారు, ప్రజల వైపు వెళ్ళాలి. ఈ రోజున ప్రజలు ప్రభుత్వం ఒకటిగా ఉన్నారు, కానీ వాళ్ళు YSRCP వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అలా లేరు. ప్రజల్ని విడగొట్టేసి వీళ్ళ దృష్టి అంతా ప్రజల పరిపాలన మీద, రాష్ట్ర అభివృద్ధి మీద పెట్టాల్సిన దృష్టి అంతా రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకోవాలి మీద పెట్టారు. కాబట్టి ఏం జరిగింది, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. కానీ ఈ రోజున మరి ఈ రోజున చూస్తుంటే ప్రజలందరూ కూడా మరి ప్రభుత్వం వైపు నిలబడి ఉన్నారు, అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం వైపు. కాబట్టి వీళ్ళు ఎవరైతే సజ్జల రామకృష్ణారెడ్డి మాటలింటే మాత్రం ఇంకా అంతే సంగతులు. అదేదో కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్లుగా ఈ YSRCP మాటలు వింటే గనక ఖచ్చితంగా కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్లే అయిపోయిద్ది వీళ్ళ పరిస్థితి. విజయసాయిరెడ్డిని చూసాం, ఇందా మనం అనుకున్నట్లు విజయసాయిరెడ్డి పార్టీ వదిలిపెట్టి వెళ్ళాడు, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశాడు, నేనేదో వ్యవసాయం చేసుకుంటానన్నాడు అని ఊరుకున్నాడా? లేదు. మద్యం కుంభకోణం బయటికి రావటానికి కారణం విజయసాయిరెడ్డి అయ్యాడు. మరి అదేవిధంగా వీళ్ళందరూ బయటికి పోతే ఏం చేస్తున్నారంటే ఖచ్చితంగా పార్టీకి ఏదో ఒక ఇట్లాంటిదంతా కూడా తీసుకొచ్చి పెడుతున్నారు. అంటే కొరివితో తలగోక్కున్నట్లు అయిపోతుంది వీళ్ళ పరిస్థితి. కాబట్టి ఇక్కడ ఎవరు మాట్లాడినా ఏం చేసినా వాళ్ళతో గతంలో వీళ్ళు చేసిన లావాదేవీల మీద ఆధారపడి ఉండిద్ది. గతంలో వీళ్ళతో వీళ్ళు ఏం చేశారు, డీలింగ్లు ఏం చేశారు, వీళ్ళ చేత తప్పులు చేయించారా, ఆ తప్పులో వీళ్ళు కూడా భాగస్వాములుగా ఉన్నారంటే ఖచ్చితంగా వీళ్ళు ఇరుక్కున్నట్లే. కాబట్టి Vidadala Rajini ఏం చేయబోతుంది, ఎందుకు ఉందంటే మనం మనం చూసాం సింగయ్య కారు కింద పడి నలిగిపోయిన రోజున అదే కారులో ఆవిడ ఉంది, దాని మీద కేసు ఉంది. మరి అదేవిధంగా గతంలో చాలా ఉన్నాయి కేసులు. అట్లాగా శ్రీకాంత్ అనే వ్యక్తిని అరెస్ట్ చేస్తుంటే అక్కడ ఒక గందరగోళాన్ని సృష్టించింది, సిఐ గారు సిఐ గారు అని అరుస్తూ.
ఇలాంటివన్నీ వింటూ ప్రజల్లో గతంలో ఉన్న ఆవిడ వ్యతిరేకత, మరి ఈ రోజున గెలవపోవటానికి కారణాలు ఇవన్నీ చూసిన తర్వాత కూడా వీళ్ళైనా ఎన్నిసార్లు వచ్చి అబద్ధాలు చెప్తారు మైక్ ముందుకి? ఒకవైపు అన్ని నిజాలు కనిపిస్తూ ఉన్నాయి, వీళ్ళు చేసిన దొంగతనాలన్నీ కూడా బట్టబయలు అవుతున్నాయి, ప్రతి ఒక్క స్కీమ్లో స్కామ్ ఉందని చెప్పి తెలిసిపోతుంది. ఇన్ని విధాలుగా రాష్ట్రంలో వీళ్ళు గత ఐదు సంవత్సరాలు చేసిన పరిపాలన ఏ విధంగా ఉంది అంటే దోచుకోవటం, దాచుకోవటం, బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చుకోవటం, ఇదే కనిపించింది. మరి ఏ మొహం పెట్టుకొని ఈవిడొచ్చి మీడియా ముందుకు ఏమని మాట్లాడుతుంది అంటే వినిపిస్తున్న మాటలు ఏంటంటే మీరంటున్నట్లుగా నేను ఇంకా మాట్లాడలేను ఎక్కువ, అంటే ప్రతిసారి నన్ను మాట్లాడమని అడగొద్దు, ఏదో ఒకటి రెండు సందర్భాల్లో అది నాకు మంచిగా అనిపిస్తేనే వస్తాను, లేకపోతే నేను మాట్లాడనని. ఎందుకంటే మనం విన్నాం అవంతి శ్రీనివాస్ ఎందుకు రిజైన్ చేసి వెళ్ళిపోయాడు, దీనికి పార్టీ నుంచి ఎందుకు వెళ్ళిపోయాడంటే అతను కూడా ఇదే కారణం చెప్పాడు. ప్రతిసారి అతనికి ఒకటే ఒత్తిడి, ప్రెస్ ముందుకు రావాలి రావాలి రావాలి, కూటమి ప్రభుత్వం మీద అవాకులు చవాకులు అబద్ధాలు చెప్పాలి, లేనివి ఉన్నట్టే నిజాలు మాట్లాడితే వాళ్ళకి నచ్చదు, అబద్ధాలే చెప్పాలి. ఈ రోజున వాళ్ళేం మాట్లాడారు, అవంతి శ్రీనివాసు, ఇంకొకరు పట్టాభి, ఇంకా రకరకాలు చాలా మంది ఉన్నారు ఆ రోజున YSRCP నుంచి వెంట వెంటనే వెళ్ళిన వాళ్ళు. ఎందుకు వెళ్ళారు అంటే వాళ్ళు ఒకటే చెప్పారంట, ఈ రోజున ప్రజలు ప్రభుత్వం ఒకటే బాటలో నడుస్తున్నాయి, ప్రజలందరూ కూడా ప్రభుత్వం వైపే ఉన్నారు కాబట్టి నిన్నగా మొన్న వచ్చింది, మరి అదిగోక ఇప్పుడు అప్పటికే ఎన్ని పది నెలలు కూడా గడవలేదు అతను మాట్లాడమన్నప్పుడు. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం గురించి ఆ విధంగా మాట్లాడాలంటే ఖచ్చితంగా మాకు మాట్లాడటం కుదరదు, వాళ్ళు ఏం చేశారో ఏం చెప్పాలో మాకు అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు ఇరవై మూడు మంది ఉండి గతంలో ఇరవై నాలుగు సీట్లు ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడు కూడా మనం నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇక్కడ నిలబడితే ఏ విధంగా అసెంబ్లీలో పోరాడి మరి మన వాళ్ళు ఏంటనేది చూపించారు. మరి ఆ రోజు స్క్రీన్ వేసి కూడా జగన్మోహన్ రెడ్డికి చూపించారు అనేది క్లియర్గా. మరి వీళ్ళేంటంటే అలా మాట్లాడితేనే మీరు పార్టీలో ఉండాలన్నట్లు జగన్మోహన్ రెడ్డి, ఇవన్నీ రకరకాలు వాళ్ళందరూ అందుకనే పార్టీని విడి వెళ్ళిపోయారు. మా వల్ల కాదు, మేము మాట్లాడడం, పార్టీకి మేము రాజీనామా చేస్తామని. మరి ఈ రోజున Vidadala Rajini కూడా అదే బాటలో నడుస్తుంది అనేది వినిపిస్తూ ఉంది. కానీ కొంతమంది చెప్పేది ఏంటంటే ఆవిడ పార్టీని వదిలిపెట్టి వెళ్ళదు, ఎందుకంటే తనను తను రక్షించుకుంటూ మరి అదే విధంగా తన మీద ఉన్న కేసులు ఇంకా చాలా ఉన్నాయి పార్టీతో ముడిపడినటువంటివి. కాబట్టి ఆవిడ మెల్లగా అంటే మీడియా ముందుకు రాకపోవటం గల కారణాలు ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడుతున్న ప్రతిసారి ప్రజల్లోకి వెళ్ళి నేను టార్గెట్ అవుతున్నాను తప్పించి వేరేది జరగట్లేదు అనేది ఉందనేది వినిపిస్తుంది.
మరి మొత్తానికి మిథున్ రెడ్డి అరెస్టుతో వైసీపీ గజగజలాడుతుందని, అందులో భాగంగానే Vidadala Rajini తనపైన ఏదైతే అభియోగాలు వస్తున్నాయో అందులో చర్యలు తీసుకుంటారని గ్రహించి పార్టీకి దూరంగా ఉంటున్నారా, లేదంటే పార్టీయే ఆమెను దూరంగా పెడుతున్నారా అని చెప్పి మేడం అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.